Hello everyone, welcome to Master Telugu T V. ఈ రోజు మనం కొన్ని ఇంట్రెస్టింగ్ facts గురించి తెలుసుకుందాం. Fact number one, Tesla showroom ముంబైలో ఓపెన్ అయిందని మీకు తెలుసా? అవును, ముంబైలో బీకేసీ ఏరియాలో టెస్లా షోరూమ్ ప్రారంభించారు. ఇనిషియల్ షిప్మెంట్ లో సిక్స్ మోడల్ why cars వచ్చాయి. ఇవి షాంఘై నుండి ఇంపోర్ట్ చేశారు. ఇంకా టెస్లా సూపర్ చార్జర్స్ కూడా షాంఘై నుంచి రావడం జరిగింది. ఇండియాలో టెస్లా ఎరా అఫీషియల్ గా స్టార్ట్ అయిందని చెప్పాలి. ఫ్యాక్ట్ నెంబర్ టూ, ఇండియా పంతొమ్మిది వందల కోట్లు డ్రోన్ టెక్ లో ఇన్వెస్ట్ చేస్తుందని మీకు తెలుసా? పాకిస్తాన్ తో బోర్డర్ టెన్షన్స్ తర్వాత ఇండియా ఇప్పుడు డ్రోన్ టెక్నాలజీ మీద సీరియస్ గా ఫోకస్ చేస్తుంది. పంతొమ్మిది వందల కోట్లు budget civil and military U A Vs unmanned aerial vehicles manufacturing కోసం అలోకేట్ చేసింది. డ్రోన్ ఇండస్ట్రీకి ఇండియాలో గోల్డెన్ ఫేజ్ స్టార్ట్ అయింది. Fact number three, internet from space. Starlink కి ఇండియాలో ఫైనల్ అప్రూవల్. ఎస్, మీరు విన్నది నిజమే. ఎలాన్ మస్క్ స్టార్ లింక్ కి ఇండియాలో ఫైవ్ ఇయర్స్ కోసం ఫైనల్ అప్రూవల్ ఇచ్చారు. ఈ శాటిలైట్ ఇంటర్నెట్ వల్ల రిమోట్ విలేజెస్ లో కూడా సూపర్ ఫాస్ట్ ఇంటర్నెట్ యాక్సెస్ ఉంటుంది. ఇంటర్నెట్ డిజిటల్ డివైడ్ కి స్టార్ లింక్ ఎండ్ చేయబోతుంది. Fact number four, T Vs now smarter than ever. L G two thousand twenty five models out. అవును, ఎల్జీ తన two thousand twenty five O L E D E O and Q N E D E O T Vs ని లాంచ్ చేసింది. ఇవి gen two alpha A I processor తో వస్తాయి. ఈ టీవీస్ మీరు చూడాలి అనుకునే షోని మీకు ముందుగా సజెస్ట్ చేస్తుంది. అంతేకాదు, ఏఐ తో ఎంటర్టైన్మెంట్ మారిపోతుంది. Fact number five, Yashasvi Jaiswal rewrites history at Old Trafford. అవును, young Indian opener Yashasvi Jaiswal Old Trafford లో హాఫ్ సెంచరీ చేశాడు. ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత ఈ గ్రౌండ్ లో ఇండియన్ ఓపెనర్ సెంచరీ చేసిన ఫస్ట్ ప్లేయర్. నైన్టీన్ సెవెంటీ ఫోర్ లో సునీల్ గావస్కర్ చేసిన రికార్డ్ ని మ్యాచ్ చేశాడు. ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, మీకు తెలుసా జూలై థర్టీయత్ న నాసా ఇస్రో నిసార్ శాటిలైట్ ను లాంచ్ చేయబోతున్నారని? అవును, నాసా మరియు ఇస్రో కలిసి డిజైన్ చేసిన నిజార్ శాటిలైట్ జూలై థర్టీయత్ న లాంచ్ అవుతుంది. ఈ శాటిలైట్ ప్రపంచంలో ఎర్త్ సర్ఫేస్ ని ప్రతి పన్నెండు రోజులకి మ్యాప్ చేస్తుంది. డిజాస్టర్ మానిటరింగ్ లో ఈ శాటిలైట్ గేమ్ చేంజర్ అవుతుంది. Fact number seven, Assam education revolution with two thousand seven fifty crore funds. అవును, Assam state two thousand seven fifty crores allocate చేసి టీచర్స్ కి అడ్వాన్స్డ్ ట్రైనింగ్, స్కూల్స్ కి వరల్డ్ బ్యాంక్ సపోర్ట్ తో development and innovation and startup foundation ని ఎస్టాబ్లిష్ చేసింది. Fact number eight, Modi and U K P M Starmer sign historic free trade deal. July ఇరవై నాలుగున ఇండియన్ పిఎం మోడీ గారు అండ్ యూకే పిఎం కెయిర్ స్టార్మర్ ఒక సెన్సేషనల్ ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ కి సైన్ చేశారు. ఈ డీల్ వల్ల ఇండియన్ ఎక్స్పోర్ట్స్ యూకే కి ఆల్మోస్ట్ టారిఫ్ ఫ్రీ అవుతాయి. భారత ఎకనమీకి massive boost. Fact number nine, మీకు తెలుసా కోకా కోలా బ్రాండ్ వాల్యూ కొన్ని కంట్రీస్ జీడిపి కన్నా ఎక్కువ అని? అవును, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో Coca Cola brand value one naught six point forty five billion dollars reach అయింది. ఇది చాలా కంట్రీస్ జీడిపి కన్నా ఎక్కువ. జస్ట్ ఒక కూల్ డ్రింక్ బ్రాండ్ కానీ గ్లోబల్ ఎకనమీలో ఒక జైంట్. ఫ్యాక్ట్ నెంబర్ టెన్, World's most expensive pizza ten lakhs అని మీకు తెలుసా? అవును, ఇటలీలో ఒక స్పెషల్ పిజ్జాని ప్రిపేర్ చేయడానికి సెవెంటీ టూ అవర్స్ పడుతుంది. ఈ pizza cost ten lakhs. Caviar edible gold leaf toppings వల్ల ఇది వరల్డ్ లో కాస్ట్లీయెస్ట్ పిజ్జాగా నిలిచింది. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ facts గురించి తెలుసుకోవాలంటే మాస్టర్ telugu టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.